ఇంట్లో బల్లులు తిరుగుతుంటే కొందరికి ఒళ్ళు జలదరిస్తుంది. అవి వంటల్లో ఎక్కడ పడుతాయోనని భయపడుతూ ఉంటారు. ఈ సమస్యకు చెక్ పెట్టాలంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. బల్లులకు పడని పదార్థాలను ఇంట్లో ఉంచడం ద్వారా సమస్యకు చెక్ పెట్టవచ్చు. మరి బల్లికి పడని ఆ పదార్థాలేమిటో, పాటించాల్సిన టిప్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. బల్లులు ఊరికెనే ఇంట్లోకి రావు. మీ ఇంట్లో ఆహారం దొరికితేనే అవి ఇంట్లో దూరుతాయి. రాత్రి సమయంలో విద్యుత్ బల్బు చుట్టూ ఎగిరే కీటకాలను తినడానికి బల్లులు వస్తూ ఉంటాయి. 2. నిమ్మ లాంటి సిట్రస్ జాతి మొక్కల వాసన కేవలం బల్లులే కాదు, ఏ పురుగులకు కూడా పడదు. సిట్రస్ పండ్లను, ఆకులను బల్లులు, పురుగులు అసహించుకుంటాయి. కాబట్టి నిమ్మకాయ ముక్కలనుగాని, నిమ్మ ఆకులనుగాని బల్లులు తిరిగే చోట పెడితే అవి రాకుండా ఉంటాయి. 3. కర్పూరం వాసన కూడా బల్లులకు అస్సలు పడదు. కర్పూరం వాసన వాటికి ఎలర్జీ ఫీల్ను ఇస్తుందట. అందుకే కర్పూరానికి దూరంగా ఉంటాయట. కాబట్టి ఇంట్లో అక్కడక్కడ కర్పూరం బిళ్లలు పెడితే బల్లులు దెబ్బకు పారిపోతాయి. ఉల్లిగడ్డ లేదా వెల్లుల్లి రసం తీసి స్ప్రే చేసినా మంచి ఫలితం ఉంటుంది. మరికొన్ని చిట్కాలు. పెప్పర్ స్ప్రే మంటను కూడా బల్లులు తట్టుకోలేవట. కాబట్టి పెప్పర్ స్ప్రేను చల్లడం ద్వారా బల్లుల సమస్యకు చెక్ పెట్టవచ్చు. కాఫీ, తమ్మాకు మిక్సింగ్ వాసన కూడా బల్లులకు పడదు. కాబట్టి వాటి మిశ్రమం వాసన చూపిస్తే బల్లులు పారిపోతాయట. ఆపిల్ సైడర్ వెనిగర్ వాసన కూడా బల్లులకు పడదు. కాబట్టి ఆపిల్ సైడర్ వెనిగర్ను స్ప్రే చేస్తే బల్లులు పరారవుతాయి.